హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. ఏంటక్కో స్వీట్లు చూపిస్తున్నావు అని అనుకుంటున్నారా? మళ్ళీ పిండి వంటలతోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇన్ని రకాల పిండి వంటలు నాకైతే ఆర్డర్ వచ్చేసినాయి. ఇవన్నీ రకాల ఆర్డర్లు వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలా, చేస్తానో చేయనో లేదని బాధగా ఫీల్ అవ్వాలా, నాకు ఏం అర్థం కాలేదు. కాసేపు అయితే ఒకరి తర్వాత ఒకరు కాల్ చేసి నాకు ప్రసన్న ఇవి ఈ వంట కావాలి, ప్రసన్న ఈ వంట కావాలి అని అడగగానే నాకు ఒక్కసేపు అయితే మైండ్ అయితే ఏం బ్లాక్ అయిపోయింది. ఏం చేయాలి, అలా చేయాలని అన్నది. ఒక్కసారి ఒక్క రోజులోనే ఇన్ని పిండి వంటలు అయితే వండగలుగుతారండి ఎవరైనా కానీ. నేను మా అక్క కూతురు ఇద్దరం కలిసి ఇన్ని పిండి వంటలు అయితే వండేసామట ఒక్క రోజులోనే. వండుతారు కానీ ఎవరి హెల్ప్ లేకుండా వండండి, వాళ్ళ టాలెంట్ ఏంటన్నది చూపించండి, అప్పుడు నేను నమ్ముతాను చేయగలుగుతాము అని అన్నది. నేనైతే ఒక్కదాన్ని ఎన్ని వంటలు వండాను. ఒకళ్ళు చాలా హెల్ప్లు తీసుకుని చెయ్యొచ్చు, నేను అలా చేయలేదు. ఎవ్వరూ హెల్ప్ లేకుండా నా చేతులతో స్వయంగా నేనైతే ఇన్ని వంటలు చేశాను అనమాట. ఒక్కరోజు ఒక్కరోజు కూడా కాదు, ఒక్క పూటలో అన్నమాట. ఇది వచ్చేసి నాకు యుఎస్కి సింగపూర్కి ఆర్డర్ వచ్చినాయి. ఆంటీ వాళ్ళు నిన్న సింగపూర్ వెళ్ళారు. నిజంగా నాకు ఆ ఫోటో స్టేటస్ చూసినప్పుడు అనిపించింది, ఓ ఆంటీ వాళ్ళు సింగపూర్ వెళ్ళారు, సింగపూర్ వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి ఈ స్నాక్స్ నా చేతులతో తీ చేయించి తీసుకెళ్లారు అని అనిపించింది. ఈ ఆంటీ వాళ్ళు నాకు అప్పుడప్పుడు కూడా ఫుడ్ ఆర్డర్స్ ఇస్తారండి. నేను ఈ పిండి వంటలే కాకుండా ఫుడ్ ఆర్డర్స్ తీసుకుని చేస్తానమాట. ఇంట్లో ఉంటూ హౌస్ వైఫ్గా పిల్లల్ని చూసుకుంటూ నా ఫ్యామిలీ అంతా మొత్తం చూసుకుంటూ ఇక్కడ ఖాళీగా ఉన్న టైంలో కా అదేంటి ఇలాగ ఈవినింగ్ టైం కానీ ఖాళీగా ఉన్న మధ్యాహ్నం టైంలో కానీ పిండి వంటలు ఏ వచ్చినా కానీ ఆర్డర్స్ అయితే తీసుకుని చేసిస్తాను. ఇక్కడ పది నెంబర్స్ నుంచి హండ్రెడ్ నెంబర్స్ వరకు, అంటే టెన్ నెంబర్స్ నుంచి హండ్రెడ్ నెంబర్స్ వరకు వంటలు కూడా చేసిస్తానండి. ఈ మధ్యన చాలామంది క్లౌడ్ కిచెన్ అని చెప్పి ఓపెన్ చేసి పెట్టుకుంటున్నారు కదండి. ఇంట్లో ఉండే చేసి వంటలు చేసి ఆర్డర్స్ తీసుకుని స్విగ్గీ జొమాటోలో ఇస్తున్నారు, డెలివరీ చేస్తున్నారు. అలా చేయమని నన్ను చాలామంది అడిగారు. ప్రసన్న నువ్వు చేస్తున్నావు కదా ఇన్ని పిండి వంటలు, ఇలాగ నువ్వు పెట్టుకోవచ్చు కదా క్లౌడ్ కిచెన్ కింద అని నన్ను అంటున్నారు. ఒకదాన్నే ఉన్నానండి ఇంట్లో, నాకు ఇంట్లో పని ఆమె లేదు, ఏమీ లేదు. ఇంట్లో మొత్తం ఇంట్లో పని అంతా చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇంట్లో ఇవన్నీ మనకి అవుతుందా లేదా అని చెప్పి భయపడుతున్నాను. సరే చేద్దామని చెప్పి అనిపిస్తుంది నాకైతే ఆలోచన వచ్చింది. చాలామంది అంటున్నారు కదా, నువ్వు ఇంత మంచిగా వంటలు చేస్తున్నప్పుడు ఎందుకు వెనక వెనక వెళ్తున్నావు, చెయ్యొచ్చు కదా, నీకు ఉన్నది, నువ్వు ఆ టాలెంట్ ఉంది, చేస్తావు, ఏదైనా కానీ నువ్వు అనుకుంటే చేసేస్తావు అన్న మాట అయితే అంటున్నారు. ఆ మాటలకి నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ప్రౌడ్గా కూడా అనిపించిందండి. నేను నా నేను చేస్తాను అని అని వాళ్ళకి నమ్మకం వచ్చింది చూడండి, అందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా మెనూ కూడా నేను పది నెంబర్స్ నుంచి హండ్రెడ్ నెంబర్స్ వరకు తీసుకునే మెనూలో కూడా నా దగ్గర ఉండదండి. మీకు ఏ మెనూ కావాలో ఆ మెనూ డిసైడ్ అయ్యి నేను అది సేమ్ యాజ్ it is ఆ మెనూ నేను ఫాలో అయిపోతాను. నాకు నెంబర్స్ చెప్పాలి, మెనూ చెప్పాలి, టైమింగ్ చెప్పాలి. ఆ టైంలో నేను వండి ఇచ్చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క కూతురు నాకు హెల్ప్గా ఉంది పై పైన, అంటే ఇలా ప్యాకింగ్లు చేయడం కానీ, క్లీన్ చేయడానికి కానీ, కిచెన్లో నాకు మిక్సీ పట్టడానికి కానీ హెల్ప్ చేసింది. వండడం అయితే మాత్రం స్టవ్ దగ్గర నాన్ స్టాప్. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నేను కిచెన్లో నుంచున్న దాన్ని eleven thirty night eleven thirty వరకు కూడా చేస్తూనే ఉన్నానండి కంటిన్యూగాని. ఒకటే రోజు ఇన్ని చెయ్యాలంటే టైం పడుతుంది, అంత టైం పట్టింది నాకు. ఇంకా నేను ఒకటి ఒకే రకం కాకుండా రెండు మూడు రకాలు ఒకటే స్టవ్ పైన చేయడం వల్ల అంత తొందరగా అయ్యింది, లేకపోతే అవ్వదండి. మళ్ళీ నైటు పిల్లలకి ఫుడ్ పెట్టాలి, తినాలి, వాళ్ళని చూసుకోవాలి. ఇది ఒక్కటే ఐటెం ఉండిపోదు కదండి, వండడంలోనే ఉండిపోం కదా. ఇలా వండేసినాక మళ్ళీ మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకుని నైట్ మేము పడుకునేటప్పటికి ఒంటి గంట అయ్యిందండి. నాకు మళ్ళీ కిచెన్ అలాగే వదిలేస్తే మార్నింగ్ లేచినప్పటికి పిచ్చి ఎక్కిపోద్ది అన్నమాట. డైలీ కూడా నేను ఇలాగే వంటలు అయిపోయి తినేసి మొత్తం అంతా అయిపోయినాక కిచెన్ అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటాను. నన్ను ఇక్కడ అడిగే క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, నీకు ఇంత పొద్దున్నే పని ఎందుకు అయిపోతుంది ప్రసన్న, అసలు అని ఎలా ఎలా చేయగలుగుతున్నావు అని అడుగుతారు. ఇంకోనండి, మనకు ఒక ప్లాన్ అంటూ ఉంటే టైము అవన్నీ చేసుకుంటే ప్లాన్ చేసుకుంటే కంపల్సరీ అయిపోతుంది అన్నమాట. ఇలా నేను నైట్లోనే కిచెన్కి సంబంధించింది ఏది కూడా ఉండదు పని. మార్నింగ్ లేవగానే స్నానం చేసుకుని ఇల్లు ఊడ్చుకుని పూజ కొట్టుకుని దేవుడికి పూజ, వంటలు, పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్సులు వండేసుకుంటాను. వాళ్ళు వెళ్ళిపోయినాక తర్వాత ఏదైనా పని ఉంటే చూసుకుంటాను. తర్వాత బయట పని అయినా, బయట పార్టీలు అయినా, కిట్టి పార్టీలకు వెళ్తావు నువ్వు, ఇంకా వేరే ఫంక్షన్లు ఉంటే ఫంక్షన్కి వెళ్తావు, గుడికి వెళ్తే గుడి పూజలకు వెళ్తావు, ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నావు, ఎలా సాధ్యమవుతుంది నీకు అని అంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లాన్ వేసుకుంటాను, ఈ టైంకి ఈ టైంకి ఈ టైంకి అని. అలా అయితే ఎలాగైతే నేను చేసి అయితే ఇచ్చేసాను. అక్క వాళ్ళు వచ్చేసి కారపొడి, వెల్లుల్లి కారపొడి, కరివేపాకు కారపొడి ఆర్డర్ ఇచ్చింది యూఎస్కి. ఇక్కడ వచ్చేసి సింగపూర్కి ఏమో ఆంటీ మురుకులు, అలాగే కారబూంది ఇవి ఇచ్చారు. బెల్లం కొమ్మలు వచ్చేసి వేరే వాళ్ళు ఇచ్చారండి, ఇక్కడే లోకలే. వాళ్ళకి కూడా బెల్లం కొమ్మలు, కేజీ బెల్లం కొమ్మలు అయితే వండి ఇచ్చేసాను. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రెసిపీలో మీకు ఏ రెసిపీ కావాలన్నా, ఎలా చేశాను అన్నది కావాలన్నా కూడా కామెంట్ చేయండి, చే ఇచ్చేస్తాను, చే చేసి పెడతాను మెసేజ్. నిజంగా చాలా హ్యాపీగా ఉంది, మంచిగా వచ్చినాయి రెసిపీ అంతా కూడా కూడా చాలా బాగున్నాయి. అలాగే నేను చేసే పిండి వంటలు కూడా చాలా బాగున్నాయని ఎక్కడెక్కడి నుంచో కనుక్కొని నా ఫోన్ నెంబర్ తీసుకుని వేరే వాళ్ళు, ఇప్పుడు ఫంక్షన్కి నేను ఫుడ్ ఇస్తాను. ఇప్పుడు బర్త్డే పార్టీ అవని, కిట్టి పార్టీ అవని, లేకపోతే పూజలు అవని, సత్యనారాయణ స్వామి పూజ అని, లేకపోతే గెట్ టుగెదర్ అని, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ లాగా అలాగా ఇలాగా ఫ్రెండ్స్ అయితే ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఆంటీ వాళ్ళు ఇచ్చారు నాకు. ఈ ఇదైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే అంకుల్ వాళ్ళు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు జెడ్పిహెచ్ స్కూల్లో చదువుకున్న ఫ్రెండ్స్ కలుసుకున్నారు ఇన్ని సంవత్సరాల తర్వాత. నాకు నా చేతి వంట ఎప్పుడు తింటారు కాబట్టి ప్రసన్న నేను ఈ అన్ని ఐటమ్స్ నువ్వు చేసి ఇచ్చేయి, మా ఫ్రెండ్స్ అందరూ ఇలా ఉన్న వస్తున్నారు, నాకు ఇన్ని ఐటమ్స్ కావాలి అని అడిగారు. సరే అని చెప్పేసి ఆంటీ వాళ్ళకి నేను ఏమేం కావాలో నాకు మెనూ ఇచ్చేయండి, నేను చేసిస్తానని చెప్పి ట్వంటీ నుంచి థర్టీ నెంబర్స్ వరకు అన్నారు ఆంటీ వాళ్ళు. అలాగే ఇచ్చానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద సమోసాలు, చాయ్ ఇమ్మన్నారు, చాయ్ పెట్టించాను. మార్నింగ్ సమోసాలు ఇక్కడ మా సొసైటీలోనేమాట. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి బగారా రైసు ఇవన్నీ చాలా వెరైటీలు అయితే ఉన్నాయి, చూపిస్తాను ఇక్కడ చూసండి. బగారా రైసు, వైట్ రైసు, బంగాళదుంప మటర్ కర్రీ, దొండకాయ పల్లీలేసి కా క్రిస్పీగా కారం ఫ్రై, అలాగే గాజర్ హల్వా, పాలకూర పప్పు, సాంబార్, ఇంకొకటి వచ్చేసి పెరుగు పచ్చడి, గడ్డ పెరుగు, ఉల్లిపాయలు సలాడ్, ఇవన్నీ కూడా ఆనియన్స్ లేకపోతే కీరా అవన్నీ, కారపొడి, మిర్చి బజ్జీలు. దాంట్లోకి నేను మిర్చి బజ్జీలు అయితే చాలా బాగా వేస్తానండి. మా సొసైటీలో మాకు ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది, ఫుడ్ స్టాల్స్ పెట్టుకుంటాము సొసైటీలోని. స్టాల్ కింద అని పే చేస్తామన్నమాట. పెట్టుకుని ఇట్లా వండి నేను తీసుకెళ్తాను. అక్కడ వేడివేడిగా బజ్జీలు వేసిస్తాను, తింటారు, నిజంగా చాలా బాగున్నాయి అంటారు. ఈ మిరపకాయ బజ్జీలో మంచిగా వేడివేడిగా దాంట్లో పల్లీలు, ఉల్లిపాయలు, నిమ్మకాయ, కారం కలిపి అలా చీల్చి మిర్చి బజ్జీని అందులో మధ్యలో పెట్టి తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. చాలామందికి ఇక్కడ ఏంటంటే ఒట్టి మిర్చి బజ్జీని ప చట్నీతో పెట్టుకుని తింటారు. నేను అలాగా కొంతమంది అడిగితే అలా చేసిస్తాను. ఇలాగ అయితే నేను మాత్రం ప్రతిసారి ఫుడ్ స్టాల్ పెట్టినప్పుడు అలా మిర్చి బజ్జీ అయితే చేస్తాను అనమాట. కట్ మిర్చి చేస్తాను, మామూలు మిర్చి చేస్తాను, ఇలాగ ఇలా మా ఆంధ్ర స్టైల్లో మిర్చి బజ్జీ చేస్తాను. టమాటా బజ్జీ, వంకాయ బజ్జీ, ఆలు బజ్జీ, అరటికాయ బజ్జీ, చాలా బజ్జీలు వచ్చేసినాయి కదా, ఇన్ని వెరైటీలు అయితే చేస్తాను. ఇక్కడ వచ్చి మిర్చి బజ్జీలోకి నేను కావాల్సిన మసాలా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చీల్చేసి ఇలా మిర్చిని ఆ మసాలా అయితే అందులో పెడుతున్నాను. ఆ రోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటారా, నేను ఆంటీ వాళ్ళు ఫుడ్ ఇచ్చేసినాక రమ్మని అడిగారు. సరే వెళ్ళొద్దామని చెప్పి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినాక వాళ్ళందరికీ ఆంటీ నన్ను పరిచయం చేశారు. ఈ అమ్మాయే మార్నింగ్ నుంచి మనం తిన్న అన్నీ కూడా తనే చేసి ఇచ్చింది అని చెప్పగానే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళందరూ నాకు నువ్వు చేసావా నువ్వు చేసావా అని అని అన్నారు. చాలా బాగున్నాయమ్మ ఫుడ్ అయితే చాలా బాగుంది. సమోసాలు కానీ, మిర్చి బజ్జీలు కానీ, చపాతీలు కానీ, బిర్యానీ ఏదైనా ఆల్ వెరైటీస్ చాలా బాగున్నాయి అని అన్నారు. ఆ ఒక్క మాట చాలండి, మనం ఇంత కష్టపడి చేసి ఇచ్చిన దానికి ఫలితంగా ఆ మాటలు వింటే చాలు, మన చెవును పడితే అదో హ్యాపీ అనిపిస్తుంది. ప డబ్బులు పక్కన పెడితే ఇంత హ్యాపీనెస్ వస్తుంది అన్నమాట. నిజంగా నాకైతే అంత హ్యాపీ అనిపించింది. ఇలాగా పది నెం టెన్ నెంబర్స్ నుంచి హండ్రెడ్ నెంబర్స్ వరకు ఫుడ్ ఆర్డర్స్ తీసుకుని మెనూలో ఏం కావాలి అన్నీ కూడా ఇలా చేసిస్తాను. ఇక్కడెక్కడైనా ఫంక్షన్లో నేను చేసి ఇచ్చిన ఫుడ్ తిని నచ్చి మళ్ళీ వేరే వాళ్ళు ఆ ఫంక్షన్లో వాళ్ళు అడుగు అడిగితే ఎక్కడ చేశారు, చేయించారు అని అడిగితే పలానా వాళ్ళు చేయించాము అని అంటే ఆ ఫుడ్ వాళ్ళు మళ్ళీ కాల్ చేసి మాకు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది చేసిస్తారా అని అడుగుతుంటే ఆ మాట చాలండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నా నా నేను చేసిన వంటలు తిని మళ్ళీ వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు అంటే అంత హ్యాపీయే కదా. ఈ వీడియో ఒక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. నేను ఇంట్లో ఉంటూ ఇలాగా ఇన్ని ఇన్ని వంటలు, పిండి వంటలు కానీ ఇలాగ ఫుడ్ ఆర్డర్స్ కానీ చేస్తూ ఉంటాను. ఈ మధ్యన క్లౌడ్ కిచెన్ అని వస్తుంది. ఇంట్లో ఉంటూ ఇన్ని పిండి వంటలు వాళ్ళ వంటలు చేసి ఆర్డర్స్ తీసుకుని చేసిస్తున్నారు కదా, అలా చేయమని నన్ను అయితే అంటున్నారు. సరే స్టార్ట్ చేస్తాను అది కూడాని. ప్రస్తుతానికైతే ఇలాగైతే నాకు తెలిసిన మట్టుకి ఫ్రెండ్స్ సర్కిల్ కానీ ఎవరైనా కానీ ఆర్డర్ అయితే ఇస్తారు, ఇలా చేసిస్తాను. Thank you for watching.